సో ఇప్పుడే మనం చూసుకుంటే ప్రభుత్వ పెన్షనర్లు ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బకాయిల కోసం చంద్రబాబు గారిని అయితే కలవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని పెన్షన్దారులకు రావాల్సిన డిఆర్ అదేవిధంగా prc బకాయిలను చెల్లించాలని, పెండింగ్లో ఉన్న వైద్య బిల్లులు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబుకు సచివాలయంలోని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సుబ్బరాయన్ సతీష్ కుమార్ వినతిపత్రం సమర్పించారు. గత ప్రభుత్వంలో పెన్షనర్లకు తగ్గించిన క్వాంటం పెన్షన్కు పునరుద్ధరించాలని, దీనివల్ల ప్రభుత్వానికి నెలకు ఒకటి పాయింట్ యాభై కోట్లు మాత్రమే భారం పడుతుంది, కానీ యాభై వేల మందికి లబ్ధి చేకూరుతుంది అని చెప్పారు. పెన్షనర్ల సమస్యలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా పరిష్కార కౌన్సిల్ను కూడా ఏర్పాటు చేయాలన్నారు. ఆరు నెలలకు ఒకసారి పెన్షనర్ల సంఘాలతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని కోరారు. వీటిపై సీఎం సానుకూలంగా స్పందించారు. సీఎంను కలిసిన వారిలో ఏపీ ఎన్జిఓ సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి పురుషోత్తం నాయుడు కూడా ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెన్షనర్లు అయితే చంద్రబాబు గారిని కలవడం అయితే జరిగింది. వారికి సంబంధించిన డిఆర్ అదేవిధంగా prc బకాయిలకు సంబంధించి వారు అయితే అడుగుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.